మెప్మా కార్మికులు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొనడానికి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరశేఖర్ గారు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మద్దిలేటి శెట్టి గారు, మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు సూరి గారు, మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల గౌరవ అధ్యక్షులు కండప్ప గారు, మరి సిఐటియు, ఏఐటియుసి వివిధ కార్మిక సంఘాల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి వ్యవసాయ
ఈ దేశ ప్రజలు ఏ విధంగా బతికే వాళ్ళు అంతకంటే నీచంగా, దారుణంగా మన ప్రజానీకం, మన గ్రామాల ప్రజల యొక్క స్థితిగతులు ఉంటాయని, అట్లాంటి పరిస్థితులకి ఈ బీజేపీ పరిపాలన చేస్తున్నటువంటి ఈ పద్ధతులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి జరిగే పోరాటాలు అందరూ భాగస్వాములై మన హక్కుల్ని కాపాడుకొని మన సమస్యలు పరిష్కారం చేసుకునే దానికోసం అందరూ ఉద్యుక్తులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
సమస్త ప్రజానీకం హక్కుల కోసం కార్మిక వర్గం, రైతు, అన్ని వర్గాల ప్రజానీకం ఏకమై సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. పిలుపులో భాగంగా ఈరోజు దేవనకొండ మండల కేంద్రంలో ప్రదర్శన, అదేవిధంగా ఈ నిరసనల కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమ అధ్యక్షులు ఏఐటీసీ జిల్లా నాయకులు కామ్రేడ్ నరసరావు గారు, సిఐటియు మండల కార్యదర్శి కామ్రేడ్ అశోక్ గారు, నాతో పాటుగా పాల్గొన్నటువంటి కామ్రేడ్ మద్దిరెడ్డి శెట్టి గారు, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షురాలు కామ్రేడ్ జ్యోతి గారు, మాబున్ని గారు, విజయలక్ష్మి గారు, ఆశా వర్కర్స్, గ్రామ పంచాయతీ వర్కర్స్, ఆటో వర్కర్స్, హమాలీ యూనియన్ నాయకులు నాగేష్ గారు, తెర్నేకల్కి సంబంధించిన సీనియర్ కామ్రేడ్స్ అందరికి కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చాలా ముఖ్యమైన సందర్భంలో జరుగుతూ ఉంది. ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కార్మికుల హక్కుల కోసం, కార్మికుల జీతభత్యాల కోసం కానీ లేదా ఇతర వ్యక్తిగత ప్రయోజనాలకు కానీ ఏ మాత్రం ఈ రోజు ఈ సమ్మెలో తావు లేదు. మొత్తం సమస్త ప్రజానీకానికి ఈ రాష్ట్ర, ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి, కేంద్రంలో నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో డూడు బసవన్నల మాదిరి కేంద్ర ప్రభుత్వానికి అడుగులు మడుగులొత్తేటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు అన్ని వర్గాల ప్రజానీకం బయటికి రావడం జరిగింది. మనం ఒకసారి చూస్తే ఈ దేశంలో ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్న నేపథ్యం కనపడతా ఉంది. ప్రజా సంక్షేమం, కార్మిక సంక్షేమం, అదేవిధంగా రైతు సంక్షేమం పక్కన పోతా ఉన్నాయి.
మొత్తం ఒకటే అంశం ఈరోజు ముందుకు వస్తా ఉంది, అది ఒకటే మతం. మతం పేరుతో ఈరోజు రాజకీయాలు దేశవ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి, కులం పేరుతో జరుగుతా ఉన్నాయి, దేవుడి పేరుతో రాజకీయాలు ఉంటా ఉన్నాయి. దేవుడు బీజేపీ వచ్చిన తర్వాతనే ప్రజల్లో లేడు. అనాదిగా వాళ్ళ వాళ్ళ విశ్వాసాల ప్రకారం, వాళ్ళ మత విశ్వాసాలు, సాంప్రదాయంగా వస్తున్నటువంటి విశ్వాసాల నేపథ్యాలు ఈ రోజు ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు ఆరాధన చేస్తూ వాళ్ళ ఆత్మసంతృప్తి చెందుతా ఉన్నారు. అట్లాంటి పోయి ఈ రోజు ఈ దేశంలో మరి అసంతృప్తి రాజకీయాలు వచ్చాయి. హిందూ మతం పేరుతో ఈ రోజు దౌర్జన్యకరమైన రాజకీయాలు భారతదేశం వస్తున్న సంగతి గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేవుడు అనేది, మతం అనేది ఈ రోజు వ్యక్తిగత అంశం. అట్లాంటి అంశాన్ని ఈ రోజు బజార్లోకి తీసుకొచ్చి అదే సమస్తమైనట్లు ఈరోజు చూపెట్టడము పాలకుల వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం తప్పిస్తే ఇంకోటి కాదని చెప్పేసి అందరూ గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి ఉదాహరణ, ఈ మధ్య కాలంలో తిరుపతి లడ్డు చుట్టూ మన రాష్ట్ర రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. తిరుపతి లడ్డుని అపవిత్రం చేసిన, కల్తీ చేసిన, ప్రజల భక్తుల మనోభావాల్ని కించపరిచిన, విశ్వాసాన్ని అప్రతిష్ట చేసిన ఖచ్చితంగా శిక్షార్హులే. వాళ్ళకి శిక్ష పడాల్సిందే, శిక్ష పడాల్సిందే, కేసులు పెట్టాల్సిందే, వాళ్ళని రకరకాల ఇబ్బందులు పెట్టాల్సిందే. అయితే అవన్నీ పక్కకు పోయి ఈ రోజు లడ్డు చుట్టూ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. తిరుపతి లడ్డు కల్తీ విషయంలో ఈ రోజు రోజుకొక ప్రకటన జరుగుతూ ఉంది. ఈ దీని నేపథ్యంలోనే ఈ రోజు ప్రజా సమస్యల పక్కన పోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు రాష్ట్రంలో మొత్తం కార్మికులు, రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఈ రోజు పంట పండించి రైతు పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, వ్యవసాయ కార్మికులకి కూలీ లేదు, పనిచేసే వేతనం రాదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, కార్మికులకు కనీస వేతనాలు లేవు. అవన్నీ పక్క పోయి లడ్డు చుట్టూ రాజకీయాలు జరుగుతా ఉన్నాయి. గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దేశ ప్రజానిక, ఈ మండల ప్రజానికానికి. అదే పద్ధతిలో ఈరోజు కొత్తగా మన పార్లమెంట్ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా అంతకంటే ముందుగా అమెరికాతో మన దేశం కొన్ని డీల్స్ కుదుర్చుకుంది. దాదాపు 5,000 బిలియన్ కోట్ల డాలర్లకు సంబంధించినటువంటి ఒక ఒప్పందం, 5,000 బిలియన్ల కోట్ల రూపాయలు మన దేశ ఉత్పత్తులు మనం కొనాల్సిన అవసరం ఉంటుంది. మన దేశంలో రకరకాల వస్తువులు పండితే మనం అమెరికాకు పంపిస్తే వాళ్ళు 30%, 40%, 50% వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో టారిఫ్లు వేస్తారు. వాళ్ళు మాత్రం వస్తువులు మనం కొనాలని చెప్పేసి ఈ మధ్య డీల్ జరిగింది. పార్లమెంట్ చర్చ జరుగుతూ ఉంది. ఎవరికి లాభం ఈ డీలు? ఆ డీల్లో ఉన్న ముఖ్యాంశాలు ఏమంటే, ఆ దేశంలో, అమెరికా దేశంలో ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో వాళ్ళకి అవసరం లేదు, అవన్నీ మన దేశానికి మనం ఖచ్చితంగా కొనాలంట. కోడి తలకాయ, కోడి కాళ్ళు మనం కొనాలంట.
ఆ దేశానికి పనికిరానటువంటి వస్తువులను మనం కొనాలంట. ఈ దేశంలో ఆక్వారం చేప గాని, రొయ్య గాని, లేకపోతే రకరకాల ఉత్పత్తులు మనము దానికి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు ఎగుమతులు చేస్తే మన మీద ట్యాక్స్ వేస్తారంట. ఈ పద్ధతిలో డీల్ జరుగుతా ఉంది. రకరకాల వస్తువులు ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటాం అంటున్నారు. అమెరికాలో ఉన్నటువంటి వ్యవసాయ విధానానికి మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ విధానానికి చాలా తేడా ఉంటుంది.